హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Love me again next ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కానీ ఈ లోపే తేరుకున్న అతను ఆమె మీద వాలిపోయాడు. ఆమె ఎటు పోకుండా. ఏడుపు ఒక్కటే తక్కువ ఆమెలో. లక్కీ ప్లీజ్ అంటూ ఉంటే ఆమె ముఖానికి దగ్గరగా వెళ్ళి అతని మునివేళ్లతో ఆమె పెదాలను తాకుతూ ఉన్నాడు. అతను ఏం చేస్తాడో అన్న భయంతో కళ్ళు రెప్పకొట్టడం కూడా మర్చిపోయి మరీ చూస్తూ ఉంది స్వప్న. లక్కీ తన వేళ్లతో స్వప్న పెదాలను దగ్గరికి తీసి ఉమ్మ అంటూ చిన్న ముద్దిచ్చి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లక్కీ వెళ్ళిపోయాక అప్పుడు గుండె నార్మల్గా కొట్టుకుంది స్వప్నకి. నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడిగాడు అభి గంభీర్యమైన గొంతుతో. సార్, మీరు చెప్పిన తర్వాత మేము వెతికితే అక్కడ ఉన్నది లక్కీ సార్నే సార్ అని పక్కా ఇన్ఫర్మేషన్తో మాకు తెలిసింది సార్ అన్నాడు అతను కొంచెం భయంగా. ఆ మాటకి అభి కళ్ళు చింత నిప్పుల్లా మారిపోయాయి. ఏరా, ఎలా కనిపిస్తున్నారా నీకు నా తమ్ముడు? నీకైనా వాడు ఎందుకు నా పతనాన్ని కోరుకుంటాడు? పీక పట్టుకుని గాల్లోకి లేపుతూ అడిగాడు అభి. లేదు సార్, మేము అన్ని ఎవిడెన్స్ ఒకటికి పదిసార్లు చెక్ చేసి చూసిన తర్వాతే చెప్తున్నాం అన్నాడు అతను భయంగా. నా తమ్ముడే అయితే ఇన్నాళ్ళు ఆగడు, వాడికి ఎప్పుడో విషయం తెలుసు. రోజు నా భార్య నా కూతురు దగ్గరికి వెళ్ వెళ్ళి వస్తుంటాడు. అలాంటిది ఇన్నాళ్ళు వాడు చంపలేదు అంటే వాడి ఉద్దేశం ఏంటి? ముందు నా తమ్ముడి మీద నిందలు వేయడం మానేసి అసలు మనిషిని పట్టుకునే ప్రయత్నం చేయండి అన్నాడు అభి. ఓకే సార్ అంటూ బతుకు జీవుడో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడా, అసలు ఏం జరుగుతుంది? లక్కీ అయ్యే ఛాన్స్ లేదు, ఎక్కడో నేనే తప్పు చేస్తున్నా అనుకుంటూ తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే ఒక స్ట్రాంగ్ కాఫీ ఆర్డర్ చెప్పాడు అభి. మొబైల్ ఓపెన్ చేసి కవర్ పిక్గా ఉన్న అభిజ్ఞ ఫోటో చూస్తూ, సారీ చిట్టి తల్లి, డాడీని క్షమించు, నిన్ను కలవలేకపోతున్నాను. టూ డేస్ ఎలా అయినా ఎల్లుండి మార్నింగ్ కల్లా నీ దగ్గరికి వచ్చేస్తాను, సారీ బుజ్జి. ఫోటోతోనే మాట్లాడుతూ తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు అభి. ఇంతలో అభి ఆర్డర్ చేసిన కాఫీ రావడంతో దాన్ని తాగుతూ వాడి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక నెక్స్ట్ డే ఇంకా అభి ఢిల్లీలోనే ఉన్నాడు. మమ్మీ, ఈరోజు నాకు అస్సలు స్కూల్కి వెళ్ళాలని లేదు, ప్లీజ్ మమ్మీ, ఈ ఒక్కరోజు నేను ఉండిపోతా ప్లీజ్. బాబాని కూడా నేను అడిగా నీకు లీవ్ ఇవ్వమని, బాబా కూడా ఓకే చెప్పాడు. మనం అలా బయట తిరిగొద్దామా ప్లీజ్ మమ్మీ అంటూ క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది అభిజ్ఞ. ఇక కూతుర్ని కష్టపెట్టడం ఇష్టం లేక, సరే బంగారం, ఈరోజు మమ్మీ బేబీ బయటికి వెళ్తారు ఓకేనా అని నవ్వుతూ కూతురు వంక చూస్తూ అడిగింది భార్గవి.
మా మంచి mummy, you are the best mother అంటూ భార్గవి బుగ్గ మీద ముద్దు పెట్టి, నాకు డాడీ కూడా కావాలి, డాడీ ఎప్పుడు వస్తారు అని దిగులుగా అడిగింది పాప. అభి టాపిక్ వచ్చేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి భార్గవికి. మీ డాడీ ఎప్పటికీ రారు బంగారం, ఈ విషయాన్ని నీకు ఎలా చెప్పాలి? మీ డాడీకి మనం వద్దు, ఇంకో అమ్మాయిని చూసుకున్నాడు, కానీ ఎందుకు తనని కూడా పెళ్లి చేసుకోలేదు అంటే నా చెల్లిని కూడా వాడుకుంటున్నాడా అన్న ఆలోచన వచ్చింది భార్గవికి. ఎందుకు ఆ ఊహకే ప్రాణం పోతున్నట్టు అనిపించింది తనకి. ఎంతైనా చిన్నప్పటి నుంచి చెల్లిని కూతురులాగా పెంచింది కదా, మరి ఆ మాత్రం బాధ ఉంటుందిలే. మమ్మీ డల్ అవ్వడం చూసి ఆ చిన్నారికి ఏం అర్థమైందో ఏమో కానీ, సరే మమ్మీ నేను నిన్ను ఏదైనా తప్పుగా అడుగుంటే అంటూ హగ్ చేసుకోవడంతో ఇక భార్గవి కూడా ఆ మూడ్లో నుంచి బయటకు వచ్చి పాపని తీసుకుని బయటకి స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్దాం బేబీ? కూతురు వంక చూస్తూ అడిగింది భార్గవి. ఎక్కడికి అంటూ ఆలోచిస్తున్నట్టు పోజ్ ఇచ్చి మాల్కి వెళ్దాం నవ్వుతూ తల్లి వంక చూస్తూ చెప్పింది. ఓకే బంగారం అంటూ ఇద్దరు మాల్కి స్టార్ట్ అయ్యారు స్కూటీలో. ఒక ముప్పావు గంటకి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాల్ సెల్లార్లో స్కూటీ పార్క్ చేసి పాపను తీసుకుని మాల్లోకి వెళ్ళింది. ఏం తీసుకుంటావు బంగారం అని నవ్వుతూ కూతుర్ని అడిగింది భార్గవి. మమ్మీ నేను ఒక ఫ్రెండ్కి గిఫ్ట్ కొనాలి, నాకు కొంటావా అని తల్లి వైపే అమాయకంగా చూస్తూ అడిగింది పాప. ఎవరికి బంగారం, మీ స్కూల్లో ఫ్రెండ్స్ది బర్త్డే ఉందా అని ఆలోచిస్తున్నట్టే అడిగింది భార్గవి. లేదు మమ్మీ, నాకు ఒక అంకుల్ తెలుసు, ఆ అంకుల్కి ఒక మంచి బాక్స్ కొనాలి నవ్వుతూ చెప్పింది అభిజ్ఞ. ఎవరు తల్లి ఆ అంకుల్ అని కూతురు మాటలకి ఆశ్చర్యంగా అడిగింది భార్గవి. మళ్ళీ మళ్ళీ అంకులేమో మా స్కూల్లోనే పనిచేస్తారు, నాతో డైలీ మాట్లాడతాడు, నాకు రోజు అన్నం తినిపిస్తారు, బోలెడన్ని కబుర్లు చెప్తారు, అందుకే ఆ అంకుల్కి ఒక గిఫ్ట్ ఇద్దాము అనుకుంటున్నా. ప్లీజ్ మమ్మీ నాకేమీ వద్దు, చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ కాటన్ క్యాండీ కానీ ఏమీ వద్దు, కానీ అంకుల్ కోసం ఒక వాచ్ కొనవా అని అడిగింది అభిజ్ఞ. తల్లి ఎక్కడ నో అంటుందో అని భయంతో చూస్తూ. ఇంతకీ ఆ అంకుల్ పేరేంటి అని అడుగుతుంది. రామ్. ఇక్కడ అభి పూర్తి పేరు అభిరామ్, అందరికీ అభిగా మాత్రమే తెలుసు. కావాలని అభి తన పేరుని రామ్ అని పాపకి చెప్పాడు. అయితే ఈ బుల్లి అభిజ్ఞ గారు వాళ్ళ రామ్ అంకుల్ కోసం గిఫ్ట్ కొంటారన్నమాట అంటూ పాపను తీసుకుని పక్కనే ఉన్న వాచ్ సెక్షన్ వైపు వెళ్ళింది. నువ్వే సెలెక్ట్ చేయి, మీ అంకుల్కి ఏం బాగుంటుందో అనడంతో పాప ఒక అరగంట సేపు షాప్ మొత్తం తిరిగి తిరిగి ఒక వాచ్ తీసి, మా ఈ వాచ్ అయితే అంకుల్కి చాలా బాగుంటుంది అంటూ పాప చెప్పడంతో ఆ వాచ్ బిల్ చేయించి అక్కడే గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేయించి పాప చేతిలో పెట్టింది. రేపు మీ అంకుల్కి ఇచ్చేసేయ్ ఓకేనా అని నవ్వుతూ చెప్పి పాపను తీసుకుని బయటికి వచ్చి పాపకి ఇష్టమైన బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ తనకి ఇప్పించింది. Thank you mummy అంటూ మమ్మీ బుగ్గ మీద ఒక చిట్టి ముద్దిచ్చి ఐస్ క్రీమ్ తింటూ ఉంది. కాసేపటికి ఇద్దరు అక్కడి నుంచి బయటికి వచ్చేశారు. మమ్మీ మమ్మీ మనం జూకి వెళ్దామా అని ఆశగా అడిగింది పాప. కానీ అది చాలా దూరం కదా బంగారం అంటూ భార్గవి అనడంతో ప్లీజ్ మమ్మీ ప్లీజ్ అంటూ బ్రతిమలాడడం మొదలుపెట్టింది. సరే అంటూ ఇంకా చేసేదేం లేక పాపను తీసుకొని జూకి స్టార్ట్ అయింది. జూకి వెళ్ళే దారి కొంచెం నిర్మానుష్యంగా ఉండటంతో స్కూటీ కొంచెం స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంది భార్గవి. పాప ఏమో భార్గవి వెనుక కూర్చొని తనని గట్టిగా పట్టుకొని ఉంది. అంతా బాగానే ఉంది అనుకునే టైంకి సడన్గా ఒక పెద్ద లారీ వాళ్ళకి అపోజిట్ డైరెక్షన్లో రావడం భార్గవి గమనించింది. అటు ఇటు పక్కకు తప్పుకుందామన్నా కూడా అది కొంచెం చిన్న రూట్ అవ్వడంతో ఎటు తప్పించుకోవడానికి ఆస్కారం లేదు. ఇక ఇలా కాదు అని బండి స్లో డౌన్ చేస్తూ ఉండే టైంకి మెరుపు వేగంతో ఆ లారీ వచ్చి స్కూటీకి డాష్ ఇచ్చి వెళ్ళిపోయింది. లారీ వేగంగా వచ్చి డాష్ ఇవ్వడంతో స్కూటీ నుంచి ఎగిరి ఒకరు ఒక సైడ్ పడితే ఇంకొకరు ఇంకొక సైడ్ పడ్డారు. అభిజ్ఞ పడ్డ సైడ్ కొంచెం గడ్డిలాగా ఉండటంతో తనకి పెద్దగా దెబ్బలు తగలలేదు. కానీ భార్గవి పడ్డ దగ్గర మాత్రం రాళ్ళు ఎక్కువగా ఉండటంతో బాగా బ్లీడ్ అవుతూ స్పృహ తప్పి పడిపోయింది భార్గవి. ఒక ఐదు నిమిషాలకి పాప తేరుకొని పైకి లేచి ఏడుస్తూ మమ్మీ మమ్మీ అంటూ పిలుస్తూ భార్గవి కోసం చూస్తూ ఉంది. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు తన దగ్గర ఉన్న ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసింది. అందులో అభి కోసం కొన్న వాచ్ కాకుండా ఇంకొక వాచ్ ఉండటంతో అందులో నుంచి లక్కీకి కాల్ చేసింది. హలో బంగారం, ఏంట్రా ఇందులో నుంచి కాల్ చేసావు నవ్వుతూ అడిగాడు లక్కీ. బాబా బాబా అది ఇక్కడ మమ్మీ నేను లారీ అంటూ ఏడుస్తూ ఉంది పాప. అందరూ ఏమైంది ఎక్కడున్నావు అని కంగారుగా అడిగాడు లక్కీ. జూకి వెళ్ళే దారిలో అంది పాప ఏడుస్తూ. నేను పావుగంటలో అక్కడ ఉంటాను బంగారం, నువ్వు ఏడవకు అన్నాడు లక్కీ బయటికి పరుగు తీస్తూ. బాబా ఇక్కడ నాకు మమ్మీ కనిపించట్లేదు ఏడుస్తున్నట్టే వచ్చింది అభిజ్ఞ స్వరం. మమ్మీ కనిపించకపోవడం ఏంటి, ఆగు నేను వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి లక్కీ కూడా స్టార్ట్ అయ్యాడు. లక్కీ కంటే ముందే అంబులెన్స్ అక్కడికి చేరుకుంది. ఒక మూలన భార్గవి పడిన చోట తల్లి దగ్గరే కూర్చుని తల్లిని కదుపుతూ ఏడుస్తూ ఉంది అభిజ్ఞ. వెంటనే పాపని భార్గవిని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు అంబులెన్స్ వాళ్ళు. లక్కీ ఫాస్ట్గా హాస్పిటల్ వైపు కారు పోనిచ్చాడు. కార్ డ్రైవ్ చేస్తూనే ఇటు అభికి కాల్ చేసి విషయం చెప్పాడు. విషయం విన్న అభికి అయితే ఒక్కసారిగా ప్రాణం పోయిన ఫీలింగ్ కలిగింది. వెంటనే హెలికాప్టర్ తెప్పించుకొని అందులో స్టార్ట్ అయ్యాడు హైదరాబాద్కి. ఈలోపు లక్కీ హాస్పిటల్కి వచ్చేసాడు. ఆల్రెడీ అభి గురించి లక్కీ గురించి అందరికీ తెలుసు కాబట్టి భార్గవికి అభిజ్ఞకి వివిఐపి ట్రీట్మెంట్ జరుగుతుంది. పాపకి కాళ్ళకి చేతులకి దెబ్బలు తగలడంతో పెయిన్స్ రాకుండా ఇంజెక్షన్ చేసి దెబ్బలకి కట్టు కడుతూ ఉన్నారు.
లక్కీ అభిజ్ఞ దగ్గరికి వెళ్ళాడు. లక్కీని చూడగానే బాబా అంటూ ఏడుస్తూ లక్కీని చుట్టుకుంది అభిజ్ఞ. బాబా, మమ్మీ మమ్మీ నేను ఎంత లేపినా కూడా అస్సలు మాట్లాడట్లేదు, ఏడుపు ఆపుకుంటూ చేతులు ఊపుతూ ఏడుస్తూ చెప్పింది అభిజ్ఞ. అభిజ్ఞ స్థితికి ఏడుస్తూ అభిజ్ఞని తన గుండెలకి హత్తుకొని, ఏం కాదమ్మా, మన మమ్మీకి ఏం కాదు, మనందరం ఉన్నాం కదా, మమ్మీకి ఏం కాదు అంటూ తనకి ధైర్యం చెప్తూనే డాక్టర్ వైపు చూస్తూ, మా వదినకి ఎలా ఉంది డాక్టర్ వణుకుతున్న స్వరంతో అడిగాడు లక్కీ. ఆమె తలకి బలంగా దెబ్బ తగిలింది. మేము ముంబై నుంచి స్పెషలిస్ట్ డాక్టర్స్ని పిలిచాం, వాళ్ళు ఈవినింగ్కి వస్తామని చెప్పారు అన్నాడు డాక్టర్. ఈవినింగ్ కాదు, ఇంకో గంటలో వాళ్ళు ఇక్కడ ఉండాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు గాంభీర్యమైన గొంతు వినిపించింది లక్కీది. ఆమెకి ఏమైనా జరిగితే మీలో ఎవరు కూడా ప్రాణాలతో బయటపడరు, మీకు అభిరామ్ గురించి బాగా తెలుసు అని నేను అనుకుంటున్నా వార్నింగ్ టోన్లో చెప్పాడు లక్కీ. వాళ్ళు భయంతో బిక్క చచ్చిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక గంటన్నరకి హాస్పిటల్ టెర్రస్ మీద ల్యాండ్ అయ్యాడు హెలికాప్టర్లో. ఫాస్ట్గా కిందికి వెళ్ళాడు అభి. భార్గవిని ఉంచిన రూమ్ బయటే అభిజ్ఞని తన ఒడిలో కూర్చోబెట్టుకొని దీనంగా ఉన్నాడు లక్కీ. అప్పుడే అక్కడికి వచ్చాడు అభి. అభి రావడం చూసి అంకుల్ అనుకుంటూ లక్కీ నుంచి విడిపించుకొని తండ్రి దగ్గరికి పరుగు తీసింది. పరిగెడుతూ వస్తున్న కూతుర్ని మోకాళ్ళ మీద కూర్చొని తన గుండెలకి హత్తుకున్నాడు అభి. అంకుల్ మీరు మీరు ఇక్కడేం చేస్తున్నారు? అంకుల్ కాదు డాడీ, నేను మీ డాడీని అన్నాడు అభి చెమ్మగిల్లిన కళ్ళతో. ఆ మాటకి ఆశ్చర్యంగా లక్కీ వైపు చూసింది పాప. అవును బంగారం, ఈ అంకులే మీ డాడీ అన్నాడు లక్కీ కూడా. వెంటనే అభి నుంచి దూరం జరిగింది పాప. పాప చేసింది అర్థం కాక ఇద్దరి వైపు చూశారు. ఇద్దరు పాప వైపు చూశారు. నువ్వు నువ్వు నాకెందుకు చెప్పలేదు ఏడుస్తున్నట్టే అడిగింది పాప. సారీ బంగారం, డాడీ చెప్పే సిచ్యువేషన్లో లేడు, అందుకే ఇన్ని రోజులు నా ప్రిన్సెస్ నన్ను అంకుల్ అని పిలుస్తున్నా కూడా ఓపికగా ఓర్చుకుంటున్నాను. కానీ ఇంకా డాడీని బాధ పెట్టకు బంగారం అన్నాడు అభి బాధగా. అభిజ్ఞ అభి వైపు కోపంగా చూస్తూ లక్కీ దగ్గరికి వెళ్ళి బాబా నన్ను ఎత్తుకో అంది చేతులు లక్కీకి ఇస్తూ. అభి దగ్గరికి వస్తూ ఉంటే నువ్వు రాకు, నాతో మాట్లాడకు, నీకు నాకు జడ్పీచ్ వెళ్ళ వేళ్లతో యాక్ట్ చేసి చూపిస్తూ చెప్పింది పాప. అది కాదు బంగారం, నా మాట వినమ్మా నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు అభి. బాబాయ్ ఈ మనిషిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, బ్యాడ్ బాయ్ అది అంది అభిజ్ఞ. కూతురు ఎప్పుడూ తనని ప్రేమగా పిలుస్తూ మాట్లాడడమే తెలిసిన అభి తన కోపం చూసి నివ్వెరపోయాడు. అన్నయ్య నువ్వు ఇక్కడే ఉండు, నేను పాపను తీసుకుని బయటికి వెళ్తా అంటూ అభిజ్ఞని తీసుకుని బయటికి వెళ్ళాడు లక్కీ. అభి భార్గవి దగ్గరికి వెళ్ళాడు. తలుపులలో నుంచి కనిపిస్తున్న తన భార్యని చూస్తూ కన్నీళ్ళ పర్యంతమయ్యాడు అభి.
వదలను బంగారం, నీ ఈ స్థితికి కారణమైన ఎవరిని వదలను, అది ఎవరైనా సరే అన్నాడు అభి కోపంగా పిడికిలి బిగిస్తూ. అప్పుడే డాక్టర్ బయటికి రావడంతో నా భార్యకి ఎలా ఉంది అంటూ అడుగుతాడు. డాక్టర్స్ ఇప్పుడే వచ్చారు, మీ భార్య స్థితి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఒక గంటలో ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది, ఆపరేషన్ జరిగితే కానీ మేమేం చెప్పలేం అంటూ జవాబిచ్చాడు డాక్టర్. ఒకసారి నా భార్యను చూడొచ్చా ఆశగా అడిగాడు అభి. వెళ్ళండి అంటూ డాక్టర్ చెప్పడంతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు అభి. మూతికి ఆక్సిజన్ మాస్క్ పెట్టి తలకి కట్టు కట్టి ఉన్న తన భార్యని చూసేసరికి ప్రాణం పోతున్న ఫీలింగ్ కలిగింది అభికి. అసలు వాళ్ళకి మన నుంచి ఏం కావాలో తెలుసుకోవాలి, ఎందుకు వాడికి నా మీద అంత పగ అనుకుంటూ ఆలోచిస్తూ కాసేపు అక్కడే భార్గవి దగ్గరే ఉండి తిరిగి బయటికి వచ్చేశాడు అభి. ఇక్కడ అభిజ్ఞని భార్గవి కోసం కొన్న గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చాడు లక్కీ. బాబా మనం ఎక్కడికి వచ్చాం? ఆ ప్లేస్ని కొత్తగా చూస్తూ అడిగింది అభిజ్ఞ. నువ్వు రా నాతో అంటూ అభిజ్ఞని ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు లక్కీ. ఇంట్లో మొత్తం ఎటు చూసినా భార్గవి ఫొటోస్ కనిపించడం చూసి అలా చూస్తూ ఉండిపోయింది అభిజ్ఞ. ఏం చూస్తున్నావు, పద నీకు ఇంకొక ప్లేస్ చూపించాలి అంటూ అక్కడి నుంచి అభి పర్సనల్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు లక్కీ. అక్కడ గోడ నిండా ఒకవైపు భార్గవి ఫొటోస్ ఉంటే ఇంకోవైపు అభిజ్ఞ ఫొటోస్ ఉంటాయి. వాటిని చూసి అభిజ్ఞ నమ్మలేనట్టు ఆశ్చర్యపోతూ, బాబా ఏంటిది, నా ఫొటోస్ మా అమ్మ ఫొటోస్ ఎక్కడెందుకున్నాయి అని అడిగింది అభిజ్ఞ. ఇది మీ నాన్న ప్రేమ, నీకు చెప్పిన అర్థం కాదు చిట్టి తల్లి. మీ నాన్నకి నువ్వన్నా మీ అమ్మ అన్న పంచ ప్రాణాలు, కానీ ఆ ప్రేమని నీ మీద చూపించలేడు, అది అతని దౌర్భాగ్యం అన్నాడు లక్కీ ఆవేదనగా. ఆ ఫొటోస్ వైపే చూస్తూ ఉండిపోయింది అభిజ్ఞ. మా డాడీకి నేనంటే ఇంత ఇష్టమా, మా మమ్మీ అంటే ఇంత ప్రేమ ఉందా అనుకుంటూ అలాగే ఉండిపోయింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నిజంగా తెర వెనుక ఉన్నది లక్కీనేనా లేక ఇంకెవరైనా ఉన్నారా గెస్ చేయండి. అలాగే ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాలో Harshini Family ని కూడా ఫాలో చేయండి. Thank you friends.